రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది raithannakusamacharam channel. నా పేరు వాసు. సో ఈ వీడియోలో వచ్చేసరికి దీనికంటే ముందు వీడియోస్లో మీకు ఆల్రెడీ చెప్పా సూపర్ లావా ఫైవ్ జీ గురించి మన వీడియో తీయడం జరిగింది. మనం మన తోటలో స్ప్రే చేస్తున్నాము, దానికి సంబంధించిన రిజల్ట్ వీడియో కూడా మీకు పెడతాను. అది కొట్టిన తర్వాత రిజల్ట్ ఏంటి, సో ఆ రిజల్ట్ వీడియో కోసం చాలామంది రైతులు అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. ఫోన్ చేసి కూడా చాలామంది అడుగుతూ ఉన్నారు రిజల్ట్ వీడియో పెట్టండి అని చెప్పేసి. మనం పోయిన శనివారం నాడు స్ప్రే చేసాం. శనివారం సాయంత్రం మనం సూపర్ లావా ఫైవ్ జీ అనేది స్ప్రే చేయడం జరిగింది. సో దాన్ని స్ప్రే చేసిన తర్వాత ఆది, సోమ, మంగళ, బుధ, గురు, ఇవాళ గురువారం, ఇవాళ ఏడు గంటల టైంలో మనం ఈ వీడియో తీస్తూ ఉన్నాం. సో కొట్టిన తర్వాత రిజల్ట్ ఏంటి అనే దాని గురించి మనం తెలుసుకునే ముందు first super lava five G వచ్చేసరికి మనకి చెప్పింది మీకు ఆల్రెడీ చెప్పే సూపర్ లావా ఫైవ్ జీ ఇట్లా ఉంటుంది. దీంట్లో మనకి నాలుగు బాటిల్స్ ఉంటాయి. సో ఈ నాలుగు కూడా మనం స్ప్రే చేసినాయి. ఆల్రెడీ ఖాళీ బాటిల్ చూడొచ్చు మీరు, ఖాళీ బాటిల్స్ ఇవన్నీ కూడా. సో ఇది స్ప్రే చేసేటప్పుడు మనం స్ప్రే చేసుకున్న విధానం ఏంటంటే దీన్ని ఒక నూట ఇరవై నుంచి నూట యాభై లీటర్ లీటర్ల నీటిలో ఈ సెట్ని స్ప్రే చేసుకోవచ్చు. అంటే నూట ఇరవై నుంచి నూట యాభై లీటర్లు, అంటే పన్నెండు లీటర్ల పంపులు అయితేనేమో పది పంపులు అవుతాయి. సో పది ఇరవై లీటర్ల పంపులు అయితేనేమో ఆరు పంపులు సరిపోద్ది. ఆరు పంపులకి ఎనఫ్, ఆరుతో సరిపోద్ది. అంతకంటే ఎక్కువ మీరు స్ప్రే చేయొద్దు, చేసినా కానీ పెద్ద రిజల్ట్ అనిపించదు. సో ఇది స్ప్రే చేసిన తర్వాత రిజల్ట్ ఏంటి దాని గురించి తెలుసుకునే ముందు కొత్తగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో అయితే లైక్ కొట్టే ప్రయత్నం చేయండి, తోటి రైతు మిత్రులకు షేర్ చేసుకోండి. సో దీంతో మనకి సూపర్ లావా ఫైవ్ జీ తోటి ఎవరైనా కొత్తగా వీడియో చూస్తే వాళ్ళకి చెప్ వాళ్ళకి అర్థం కావడం చెప్తా ఉన్నా. దీంతో మనకి దోమ కానీ నల్లి కానీ దాంతోపాటుగా మనకి పురుగు ప్రాబ్లం ఏమన్నా కంట్రోల్ అవుద్ది. నెక్స్ట్ వచ్చేసరికి ఫంగిసైడ్ ప్రాబ్లం ఏమన్నా కూడా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంది. అంటే ఫంగిసైడ్స్ అంటే మనకి పండాకు సమస్య ఉంటుంది, కాయమచ్చ ఉంటుంది, దాంతోపాటు ఇప్పుడు కొమ్మకూళ్ళు వస్తూ ఉంది. సో కొమ్మకూలుడు కూడా మనకి కంట్రోల్ అయ్యే అవకాశం ఉంది, లైట్గా కొమ్మకూళ్ళు కూడా కంట్రోల్ అవుద్ది. అయితే ఇప్పుడు దీన్ని మనము growthing plus flowering cap setting ఇదంతా కూడా నార్మల్గానే ఉంటుంది. ఒకసారి నా తోట మొత్తం ఇటు చూపించింది కానీ ఇటు ఒకసారి తోట మొత్తం కూడా మీరు గమనించండి. ఇప్పుడు మనకి మొత్తం కూడా ఎండ లైటింగ్ పడతా ఉంది. ఎక్కడ కూడా మనకి ఎరుపు ఇగురు కానీ తోట మొత్తం ఎర్రగా అయిపోయిందని కానీ వచ్చే ఇగురంతా కూడా చాలా గ్రీనిష్గా నీట్గా అయితే రావడం జరుగుతుంది. ఆరో రోజుకి కూడా ఒకసారి నీ ముందున్న ఇగురులు చూపించు, వచ్చే ఇగురంతా కూడా నీట్గా అయితే రావడం జరిగింది. సో ఇది స్ప్రే చేసిన తర్వాత నేను గమనించిన రిజల్ట్ ఏంది మీకు స్క్రీన్ మీద కూడా పెడతా చూడండి. పట్టెలు మొత్తం కూడా కమ్మినాయి, అంటే ఇగుర్లు మంచిగా వచ్చినాయి. వచ్చిన ఇగుర్లన్నీ కూడా నీట్గా, అంటే ఒకటే పంగ బారు రావటం, అక్కడ నుంచి ఏదో చిన్న చిన్న బ్రాంచెస్ రావడం కాదు, వచ్చిన బ్రాంచ్ దాని తోడుగా అది రెండు బ్రాంచ్లు విడిపోవడం, అక్కడి నుంచి మళ్ళీ బ్రాంచెస్ రావడం, అంటే బుట్ట షేప్లో తోట హైట్ పెరగలేదు. కానీ ఇది స్ప్రే చేసిన తర్వాత రెండు పట్టెలు కూడా అంటే అటు సైడ్ ఇటు సైడ్ మొత్తం కూడా దగ్గరికి రావడం జరిగింది. అంటే రెండింటి మధ్య కూడా గ్యాప్, అంటే సైడ్ బుట్టలాగా మనకి పెరగడం జరిగింది. ఇది ఒక రిజల్ట్ దీని మనం స్ప్రే చేసిన తర్వాత. దాంతోపాటుగా మనకి వచ్చిన దగ్గరల్లా చూడండి, మీరు ఇక్కడ గమనించండి, ఇక్కడ మీకు ప్రతిదీ కూడా కాపు సెట్టింగ్ జరుగుతుంది, ఫ్లవరింగ్ వస్తుంది, కాపు సెట్టింగ్ జరుగుతుంది. దాంతోపాటుగా మనకి పూతలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఫ్లవరింగ్ అయితే విపరీతమైన పూత రాలేదు, కానీ వచ్చిన ప్రతి ఇగురు దగ్గర పూత వస్తుంది, పూత పిన్నిస్గా మారుతుంది, కాపు దిగుతుంది, కాపు రాలిపోవడం అనే ప్రాబ్లం అయితే లేదు. ఎందుకంటే దీంట్లో ఆల్రెడీ మనకి న్యూట్రిషన్స్ ఉంటాయి. సో న్యూట్రిషన్స్ ఉంటాయి కాబట్టి ఆ ప్రాబ్లం లేదు. గ్రోత్ ప్రమోట్స్ ఉంటాయి కాబట్టి గ్రోత్ వస్తూ ఉంది, కాపు సెట్టింగ్ కూడా జరుగుతుంది. సో ఈ ఈ రెండు ప్రాబ్లమ్స్ కూడా మనకి సొల్యూషన్ ఉంది దీంట్లో. దాంతోపాటుగా మనకి పురుగు, సో మనం స్ప్రే చేసే ముందు అక్కడ ఒక అక్కడ ఒకటి పురుగే ఉన్నాయి. సో పురుగు ప్రాబ్లం అయితే లేదు. ఆల్రెడీ మనం స్ప్రే చేసిన రైతులు కొంతమంది చెప్పడం జరిగింది, పురుగు ప్రాబ్లం అయితే క్లియర్. పురుగు అసలు ఇందులో మనకి స్ప్రే చేసిన తర్వాత ఎటువంటి పురుగు అయినా కానీ, అన్ని రకాల సన్న పురుగు కావచ్చు, లద్దె పురుగు కావచ్చు, ఎటువంటి పురుగులైనా కానీ క్లియర్ అవుతాయి. సో ఈ రెండు ప్రాబ్లమ్స్ కూడా మన దాంట్లో క్లియర్ అయిపోయినాయి. నెక్స్ట్ వచ్చేసరికి ఇంకేంటి, దోమ. సో దోమ కానీ నల్లి కానీ రెండు ముడతలు, పై ముడత కానీ కింద ముడత కానీ. సో ముడత అనే ప్రాబ్లం మొదటి నుంచి కూడా మన దాంట్లో లేదు, మళ్ళీ కొత్తగా కూడా వచ్చింది లేదు. సో మన మన దాంట్లో మొదటి నుంచి కూడా ముడత వస్తుంది, పై ముడత ఉంది, కింద ముడత ఉన్న ప్రాబ్లం అయితే ఇంతవరకు మన దాంట్లో లేదు. సో కాబట్టి ముడత ప్రాబ్లం కూడా మన దాంట్లో రాలేదు. ప్రజెంట్ ఇప్పుడు వరకు అయితే ఎక్కడ కూడా పై ముడత కింద ముడత రెండు కూడా మన దాంట్లో కనిపించలేదు. వచ్చే ఇగురంతా కూడా నీట్గా తేడాగా అయితే రావడం జరుగుతుంది. ఇంకోటి మెయిన్గా కొంతమంది అడిగారు ఎరుపిగురు వస్తుందేమో అన్న కాన్సెప్ట్లు అడిగారు. ఆ ఎరుపిగురు అనే ప్రాబ్లం లేదు. దాంతోపాటుగా మనకి ఆకు పెద్దగా, అంటే మనకి కొంతమంది బయో మందేమో ఆకు పెద్దగా వస్తుందేమో అని చెప్పి అంటున్నా ఉన్నారు. సో ఆకు పెద్దగా వచ్చిన సందర్భం కూడా మన దాంట్లో కనిపించలే, వచ్చినంత కూడా చిట్టి ఎగురు వస్తూ ఉంది. ఇక్కడంతా కూడా మన తోట దాటే వెళ్ళిపోతూ ఉంటారు. ఈ మధ్యలో నన్ను అడగడం కూడా జరిగింది, ఏంది ఏ మందు కొట్టినా ఏంటి, కొంచెం రిజల్ట్ బాగుందని చెప్పేసి చాలా మంది కూడా అడిగారు. సో దానికి రీజన్ ఏంటి, మనం కొట్టిన మందు బాగా పనిచేసిందని అర్థమే. సో ఇదొకటి మీకు ఆ డౌట్ కూడా క్లియర్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకేంది, ఫంగిసైడ్. సో ఫంగిసైడ్స్ విషయం వస్తే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఫంగిసైడ్స్ చాలా వరకు కూడా స్ప్రే చేస్తూ ఉన్నాం మనం, చాలా చాలా పెద్ద పెద్ద మందులే కొడతా ఉన్నాం. సో అందులో ఇది స్ప్రే చేసిన తర్వాత మనకి ఎక్కువగా నాకు అనిపించింది పండాకు ఒకటి క్లియర్ అయిపోయింది లైట్గా. అంటే మనకి పండాకు విపరీతంగా ఇంత ముందు ఏమీ లేదు, ప్రజెంట్గా పండాకు అక్కడక్కడ కూడా కొద్దిగా కనపడుతుంది, అది కూడా కొంచెం క్లియర్ అయింది. నెక్స్ట్ వచ్చేసరికి కాయమచ్చ లాంటి ప్రాబ్లం అయితే లేదు. దీని ఇది కొట్టిన తర్వాత కాయమ అంతకుముందు కొద్దిగా అక్కడక్కడ కాయమచ్చలు కనిపించే కాయమచ్చ ప్రాబ్లం లేదు. ఇక కొమ్మ ఎండు అనేది అంటే కొమ్మ కుళ్ళుడు అనేది మనకి ఇంకా కొత్తగా వచ్చిందే లేదు, పాతయే అక్కడక్కడ కనిపిస్తా ఉన్నాయి, అంతకు మించి ఇంకేం ప్రాబ్లం లేదు. అసలు పూర్తిగా తగ్గిపోయింది కొమ్మకూళ్ళు అంటే పూర్తిగా ఏం తగ్గిపోదు. ఇప్పుడు వాతావరణ పరిస్థితుల్లో ప్రతి సైడ్ కూడా ఫంగిసైడ్ స్ప్రే చేసుకోవాల్సిందే. ఇది స్ప్రే చేశాక కొమ్మకూళ్ళు ఆగిపోయిందని నేను చెప్పట్లేదు, ఇంకా ఉన్నాయి పాతవి కనబడుతూనే ఉన్నాయి, కొత్తవి మట్టుకి అక్కడ ఒకటి అక్కడ ఒకటే ఉన్నాయి. విపరీతంగా స్ప్రెడ్డింగ్ అనేది లేదు, స్ప్రెడ్డింగ్ అయితే విపరీతమైన స్ప్రెడ్డింగ్ అనేది ఆగిపోయింది. సో నార్మల్గా అంతకుముందు మనం చేసిన స్ప్రేయింగ్ కూడా చెప్పాను నేను, మెరీబాస్ డ్యూ అని స్ప్రే చేసాం. దాని తర్వాత నుంచి కూడా కొంచెం కంట్రోల్లోకి వచ్చింది. ఇంకా అక్కడ ఒకటి అక్కడ ఒకటి నార్మల్గా ఈ వాతావరణానికి కనిపిస్తూనే ఉంటుంది. ఆ మధ్యలో ఈ మధ్యలో మళ్ళీ మబ్బులు చేసి ఉంటా ఉన్నాయి, మళ్ళీ అటాక్ అవుతూనే ఉంటుంది. కొంచెం ఫంగిసైడ్స్ అనేది ప్రతి స్ప్రేయింగ్లో కూడా చేసుకుంటూనే ఉండాలి. సో ఇది మనం రిజల్ట్ చూసింది. దీంట్లో మనకేంటంటే ఇగురు మంచిగా వచ్చింది, నీట్గా వస్తుంది. వచ్చిన ఇగురు అంతా కూడా ఒక్కసారిగా బారుగా రావడం కాకుండా సైడ్ బ్రాంచెస్తో పాటుగా వస్తుంది. వచ్చిన ప్రతి గురి దగ్గర కూడా మనకి కాప్ సెట్టింగ్ జరుగుతుంది. సో ఏదో మంచిగా అయితే రిజల్ట్ అయితే నాకు అనిపించింది. ఇది మొత్తానికి సూపర్ లావా ఫైవ్ జీ కొట్టిన తర్వాత వచ్చిన రిజల్ట్స్. ఇంకోటి మనకి ఎక్కడైతే కొమ్మకుళ్ళుడు వల్ల ఒక నేను ఒక మొక్క పెడతా చూడండి మీరు, ఆ కొమ్మకుళ్ళుడు వల్ల వచ్చిన ప్రాబ్లం వచ్చిన దగ్గర మొక్క అయితే ప్రతిదీ కూడా అంటే దాదాపుగా మొండెం వరకు ఆ మొక్క మొత్తం ఎండిపోయింది. కింద నుంచి కూడా మళ్ళీ బ్రాంచెస్ వచ్చినాయి. దాంతోపాటుగా జాలు ఉంటుంది, అక్కడ జాల్లో ముప్పై రోజుల తోట ఉంది, అంటే చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి. సో ఆ మొక్కల కాడ కూడా మీకు చూపిస్తా, స్క్రీన్ మీద చూడండి. సో ఆ మొక్కలు అయితే చాలా అద్భుతంగా బ్రాంచెస్ తోటి పిలకలు పిలకలు పెట్టి కూడా చాలా అద్భుతంగా అయితే రావడం జరిగింది. ఇది స్ప్రే చేశాక స్ప్రేయింగ్ చేసి చూసి అసలు ముప్పై రోజుల మొక్కలు మనం స్ప్రేయింగ్ చేస్తే ఏ విధమైన రిజల్ట్ వస్తుంది అనేది, సో అది కూడా స్క్రీన్ మీద పెడతా చూడండి. సో ఓవరాల్గా అయితే సూపర్ లావా ఫైవ్ జీ అనేది రైతులు కొట్టుకోదగ్గదే. కొంచెం ఫంగిసైడ్ ప్లస్ దోమకు కానీ నల్లికి కానీ అన్ని రకాల గ్రోత్ ప్రమోటర్లు ఇవన్నీ కలిపి కొట్టినా కానీ మినిమం మూడు వేలు అవుద్ది. సో కాబట్టి నేను నేను చూసిన దాన్ని బట్టి నాకైతే ఈ స్ప్రేయింగ్ అనేది అద్భుతంగా అనిపించింది. రైతులు ఎవరైనా స్ప్రే చేసుకోవచ్చు ధైర్యంగా. ఒకసారి అటు వెనక్కి చూపించు శ్రీకాంత్, శ్రీకాంత్ నీ వెనక సార్లు చూపించు. అక్కడ కింద అంతా కూడా కాప్ సెట్టింగ్ చూడండి ఎట్లా ఏ విధంగా జరుగుతుంది అనేది. అటు నుంచి కొంచెం ముందు వరకు చూపించు, కొంచెం ముందుకి ఆ మొక్క కాడి నుంచి ఆ మొక్క దగ్గర నుంచి. కాప్ సెట్టింగ్ విషయంలో అయితే ఇబ్బంది ఏం లేదు మనకి. వచ్చిన పూతలంతా కూడా పిందెగా మారుతున్నాయి. ఇంకోటి ఫ్లవర్ డ్రాపింగ్ అనేది లేదు, ఫ్లవర్ డ్రాపింగ్ కూడా చాలా వరకు కూడా కంట్రోల్ అయింది. సో ఇది మొత్తానికి సూపర్ లావా ఫైవ్ జీకి సంబంధించిన రివ్యూ మన తోటలో. సో ఇంకేదైనా డౌట్లు ఉంటే కింద కామెంట్ చేయండి. స్క్రీన్ మీద నంబర్స్ ఉంటే ఆ నంబర్స్ ఫోన్ చేయండి. ఫైవ్ జీ కావాలంటే నా నెంబర్ కూడా ఉంటుంది, నా నెంబర్కి ఫోన్ చేసినా కానీ ఇంకేదైనా డౌట్లు ఉన్నా కానీ క్లారిఫై చేసే ప్రయత్నం చేస్తాను. ఇది మొత్తానికి ఈ వీడియోకి సంబంధించిన ఇన్ఫర్మేషన్. నమస్కారం.